వచ్చి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు గారిని కలవడం జరిగింది. సుదీర్ఘంగా మేము డిస్కస్ చేసుకున్నాం. అన్ని జనరల్గా అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం స్ట్రాటజికల్గా ఎలక్షన్ అప్రోచ్ ఎలా ఉండాలి ఏమిటి అని కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. పర్టికులర్గా ఏ ఏ కాన్స్టిట్యున్సీస్ నేను శ్రీనివాస్ గారు కైకలూరు నుంచి కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ లోకల్గా కోఆర్డినేషన్ ఎలా చేయాలి ఏమిటి, అక్కడ ఇంపార్టెంట్ నాయకులు జన సైనికులందరితో కలిసి ఎట్లా ముందుకు వెళ్ళాలి, పర్టికులర్గా అక్కడ పోతిన మహేష్ గారితో కూడా మాట్లాడతానని చెప్పారు వారు.
Srinu రౌడీ.
ఆ విధంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే చాలామంది నాయకులు ఆశపడి ఉంటారు, కూటమిలో కొంతమంది త్యాగం చేయవలసి వస్తుంది కాబట్టి త్యాగం చేయాల్సిన అవసరం వచ్చింది. పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ని సేవియర్ కింద, ఎందుకంటే ఈ పొత్తు కుదర్చడానికి ఆయన పడిన కష్టాలు మామూలు కష్టాలు కాదు. దాంతోపాటు ఒక ఎంపీని సాక్రిఫైస్ చేయాలంటే ఆయన సొంత అన్నయ్య నాగబాబు గారిని కూడా తప్పుకోమని చెప్పి అనకాపల్లి కూడా బీజేపీకి ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా ధన్యవాదాలు చెప్పాను. చెప్పినాక ఆయన కూడా డెఫినెట్గా కాన్స్టిట్యున్సీస్కి వచ్చి మా గురించి ఆయన కూడా క్యాన్వాస్ చేస్తా అన్నారు. ఆయనకి ఇక్కడ పిఠాపురంలో ఆయన బిజీగా ఉన్నప్పటికి కూడా ఆయన సానుకూలంగా చెప్పారు. డెఫినెట్గా వచ్చి సపోర్ట్ చేస్తా అని చెప్పారు. కంటిన్యూస్గా ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలనే సబ్జెక్ట్ మీద కూడా ఎక్కువ మాట్లాడాము. Thank you.